ఇంట్లోనే ఫ్రెష్గా తయారు చేసుకున్న వీట్ బ్రెడ్తో అయితే నేను మార్నింగ్ టిఫిన్లోకి ఇలా చేసుకుంటున్నాను. ఇంతకుముందు ఇదే ప్రాసెస్లో నేను ఇడ్లీ చేసేదాన్ని తరచుగా. ఈ మధ్యనైతే మేము బ్రెడ్కి షిఫ్ట్ అయ్యాము. ఈ టేస్ట్ అనేది మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చింది. చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ టిఫిన్ కానీ. ఈ బ్రెడ్ కూడా నేను హెల్తీగా ఇంట్లోనే తయారు చేస్తున్నాను ఈ మధ్యన. ఇంతకు ముందు అయితే నేను బయట బ్రెడ్తో ఇలా చేసేదాన్ని, కానీ ఈ ఇంట్లో తయారు చేసుకున్న బ్రెడ్ అయితే ఇంకా బాగుంటుంది. బయట చాలా రకాల ప్రిజర్వేటివ్స్ కలుపుతున్నారు. మేము బ్రెడ్ అనేది బయట తెచ్చుకోవడం అయితే చాలా మటుకి అసలు తగ్గించేసాము పూర్తిగా. ఇంట్లోనే చేస్తున్నాను. అది ఎలా తయారు చేసుకోవాలో నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ నేనైతే కొంచెం ఆయిల్ తీసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే సాల్ట్, గరం మసాలా, ఇంకా కారం, పసుపు, నేనైతే కొంచెం చైనా చట్నీ అంతే, చాలా బాగుంటుంది.